హలో అందరికీ, welcome to my channel. కొత్తగా చూసేవాళ్ళు please do like, share and subscribe. So అరుణాచలం నుండి తిరుపతికి వచ్చేసినాం అనమాట. తిరుపతిలో కపిలతీర్థం దగ్గర రూమ్ తీసుకున్నాము. సో రూమ్ అయితే చాలా బాగుండే. ఇంకా కపిలతీర్థం టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో పిల్లలకి బట్టలు తీసుకెళ్ళలేదు, పిల్లలు మంచిగా తడిసిపోయారనమాట. సో ఇదే ఫస్ట్ టైము నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళడము. సో ఎప్పుడు వెళ్ళినా కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి వచ్చిన ఇదివరకు. సో ఇదే ఫస్ట్ టైము కపిలతీర్థంకి వెళ్ళడం. లక్ష్మీ నరసింహస్వామి సో దర్శనం చేసేసుకున్న ఇంటికైతే వచ్చేసినాం అనమాట రూమ్కి. మంచిగా తడిసారు, మంచిగా ఆడుకున్నారు పిల్లలైతే, మంచిగా ఉంది. వాటర్ కూడా చాలా చల్లగా బాగుండే. ఇంకా వెదర్ వచ్చేసి చాలా చల్లగా ఉంది, రైనీ సీజన్ టైప్ అనిపించింది. సో క్లౌడ్స్ అయితే ఇట్లా మనకి ఏంది కొండలను తాకినాయి అనమాట. సో అంతా బాగున్నాయి, మేఘాలు కిందికి వచ్చేసినాయి, మొత్తం పొగ మంచు అంతా ఉంది. వ్యూ చల్లగా ఉంది చాలా. ఇంకా గుట్ట పైకి అయితే వెళ్ళిపోతున్నాము. సో కింద అది బ్యాగులు వెహికల్ అది చెక్ చేస్తారు కదా. సో ఇంకా మేము స్టవ్ అది ఇంకా రూమ్లోనే పెట్టేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఓన్లీ బట్టలు వేసుకునే బట్టలు మాత్రమే తీసుకొని వెళ్ళాము. పైన వచ్చేసి ఇలాగా శ్రీహాన్కి అయితే గుండు చేయించాము. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించిన తర్వాత మేము కూడా స్నానాలు చేసి శారీ వేర్ చేసుకున్నాము. స్వామివారి ఊరేగింపు అయింది, చాలా బాగా అనిపించింది, చూసినాము. అక్కడ అక్కడ అన్నదాన ప్రసాదం ఉంటుంది కదా, మంచిగా అక్కడే తినేసి లడ్డు తీసుకొని ఇంకా అక్కడ నుండి కాళహస్తికి వెళ్ళామన్నమాట. సో కాళహస్తిలో దర్శనం చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి సడన్ ప్లానెడ్ బాపట్ల బీచ్కి అయితే వెళ్ళాము. ఏడుకొండల స్వామి చాలా పవర్ఫుల్. ఆయన దర్శనం ఇవ్వాలనుకున్నప్పుడే మనకి దర్శనం ఇస్తాడు, మనం అనుకున్నప్పుడు ఆయన దర్శనం ఇవ్వడు. అంతే. ఇక తిరుపతి వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Do like, share and subscribe. Bye bye, stay tune.